మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ కూరోజు దేవేందర్ ఆధ్వర్యంలో దుగ్గొండి ప్రైమరీ హెల్త్ సెంటర్లోని మందపల్లి పల్లె దవాఖానా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్ వనమాల ఆధ్వర్యంలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్లను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ దేవేందర్ మాట్లాడుతూ, విద్యార్థులు ఈ టాబ్లెట్లు వేసుకోవడం వల్ల తమ పొట్టలోని నులిపురుగులు నిర్మూలించబడతాయని, తద్వారా ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్య సూత్రాలు పాటించాలని, ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. స్వయంగా ప్రిన్సిపాల్ దేవేందర్ ఆల్బెండజోల్ టాబ్లెట్లను విద్యార్థుల నోటిలో వేసి మింగించారు. దుగ్గొండి ప్రైమరీ హెల్త్ సెంటర్ మందపల్లి పల్లె దవాఖానా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ డాక్టర్ వనమాల మాట్లాడుతూ, ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్లు వేసుకోవడం ద్వారా విద్యార్థులు ఆరోగ్యంగా ఉంటారని, కడుపులో ఉన్న నులి పురుగులు చనిపోతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం విజయలక్ష్మి, ఆశా కార్యకర్త విజయలక్ష్మి, గురుకుల పాఠశాల staff nurse Sharada, ATP Suresh, deputy warden Sukumaru, ఉపాధ్యాయులు సోమారాణి, ప్రభాకర్, రాజు, సమత, కోటి, కిరణ్, రమేషు, బషీరుద్దీన్, వీరేందర్, లక్ష్మణ్, కృష్ణమూర్తి, సందీపు, సతీష్, ప్రేమలత, సునీత, అనిత, జూనియర్ అసిస్టెంట్లు బాలకొమ్రల్లి, వెంకన్న, నాన్ టీచింగ్ సిబ్బంది ఉస్మాను, శ్రీను, రవీందర్, రాధిక, అరుణ, బుచ్చయ్య, నరేష్, శేఖర్లు పాల్గొన్నారు.
ఏఎన్ఎం విజయలక్ష్మి గారు, ఆశా విజయలక్ష్మి గారు, ఏటీపీ సురేష్ గారు, మన డిప్యూటీ వార్డెన్ సుకుమార్ గారు, మన ప్రభాకర్ గారు, రాజు సార్, తేజవత్ వీరేందర్ గారు, కృష్ణమూర్తి గారు, స్టాఫ్ నర్స్ శారద. శారద కూర్చో. ఎస్, ఈరోజు మీకు ఆల్రెడీ ప్రేయర్లో చెప్పాను, డీ వార్మింగ్ డే అంటే నేషనల్ వైడ్గా ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నారు. అంటే ఒక సంవత్సరం నుండి 19 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఆల్బెండజోల్ అనేటువంటి ట్యాబ్లెట్ ఇస్తున్నారు. ఈ ఆల్బెండజోల్ మిమ్మల్ని ఆరోగ్యవంతంగా ఏంటి చేయడం కోసం ఆ ట్యాబ్లెట్ పనిచేస్తుంది. అంటే ఈ 1 to 19 years ఏజ్లో ఉన్న పిల్లలు వాళ్ళు నీరసంగా ఉండడం, తర్వాత ఎదుగుదల లేకపోవడం, శారీరకపోవడం, రక్తహీనత ఉండడం, అంటే రక్తం లేకుండా పోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మీ బాడీలో అంటే మీ స్టమక్లో నులి పురుగులు అంటే భారీ స్థాయిలో ఉన్నందువల్ల మీ శక్తి లేకుండా పోతూ ఉంది. అందుకు గాను మరి ప్రభుత్వం ఏం చేశారు, ఈ డీవార్మింగ్ డే జూన్ 20 అనే రోజున దీన్ని ఏర్పాటు చేశారు. అన్ని యాజమాన్యాల్లో ఉండేటువంటి పాఠశాలలో విద్యార్థులకు ఇస్తున్నారు. 1 నుండి 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి ఈ ఆల్బెండజోల్ అది 400 mg, అందులో 200 mg మాత్రమే వాళ్ళకి ఇవ్వబడుతుంది. ఆ తర్వాత 3 to 19 age group ఉన్నటువంటి విద్యార్థులకి, పిల్లలకి అందరికీ కూడా ఏంటి ఫుల్ డోస్ అంటే ఆల్బెండజోల్ 400 mg tablet మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది తీసుకోవడంతో మీరు మరింత ఆరోగ్యవంతంగా ఉంటారు. తర్వాత చదువులో చురుకుదనాన్ని చూపెడతారు, మరి మీ ప్రతిభను కనబరుస్తుంటారు. కాబట్టి ఈ ట్యాబ్లెట్ వల్ల ఏమవుతుందో అని చెప్పేసి ఎవరు కూడా ఏంటి ఫియర్ కాంప్లెక్స్కు లోను కాకూడదు. అండర్స్టాండ్? దాన్ని చక్కగా ఒక చాక్లెట్ని ఎట్లయితే స్వాలో చేస్తామో, మింగుతామో, అదేవిధంగా ఈ ట్యాబ్లెట్ను మింగండి. ఆల్రెడీ ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లలందరూ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఒక ఫీవర్తో కానీ కోల్డ్తో కానీ సఫర్ అవుతున్నటువంటి పిల్లలు ఉన్నారా? ఎవ్వరూ లేరు. అందరూ ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ తీసుకోవడానికి మీకు అర్హులే. You are all eligible. Understand? కాబట్టి ఒక్కొక్కరికి ఇక్కడ మన ఏఎన్ఎం విజయలక్ష్మి గారు, ఆశా వర్కర్ గారు, డాక్టర్ అమ్మ కూడా ఇప్పుడు మాట్లాడతారు మీతో. అది.